హలో అండి, నమస్తే. నేను మీ శ్రీలత. ఈరోజు మనము మరమరాలతో స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్, మరమరాలు అలాగే షుగర్ అండి. మనం ఇంట్లో పిల్లలు అడిగినప్పుడు, అలాగే సడన్గా ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు, స్వీట్ ఏమీ లేనప్పుడు స్వీట్ షాప్లో దొరికే స్వీట్ అచ్చం అలానే ఉంటుందండి. ఇది మీకు ఎలాగో చూపిస్తాను. ఇప్పుడు చూపించిన బౌల్తో మీకు ఒక 2 కప్స్ మరమరాలు అయితే ఏ కప్పుతో మెజర్మెంట్తో మనం మరమరాలు వేసుకున్నామో అందులో ఒక పావు కప్పు మాత్రమే షుగర్ వేసుకోండి, ఎక్కువ వద్దు. మరమరాలు అంటే తేలిగ్గా ఉంటాయి కాబట్టి 2 కప్పులు మరమరాలు అయినప్పుడు ఒక కప్పు కూడా వేయొద్దు, కప్పులో పావే వేయండి. షుగర్ పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత 2 కప్స్ మరమరాలని దీన్ని కూడా పౌడర్ తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి మెత్తగా. ఆ షుగర్లో ఒక 2 యాలకులు వేసుకోండి సువాసన కోసం అండి. ఇప్పుడు నేను షుగర్ వేసాను కదా పౌడర్, షుగర్ పౌడర్లో పాలేసి దాన్ని అలా లిక్విడ్ లాగా కరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మాదిరి. ఎక్కువగా పాలు పోసుకోవద్దు, కావాలంటే తర్వాత పోసుకోవచ్చు. ఇప్పుడు నేను వచ్చేసి మరమరాలు ఏదైతే గ్రైండ్ చేసుకున్నానో ఆ పౌడర్ని ఈ పంచదార లిక్విడ్లో వేసేస్తున్నాను. పాలేసి కాస్త షుగర్ని మనం మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మరమరాల పౌడర్ని దీనిలో వేసాము. దీన్ని ఇలాగా పిండి ముద్దలాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్లో నెయ్యి అద్దుకొని నెయ్యి మొత్తం కూడా దానికి పట్టించి దానిలో మనము స్టవ్ మీద కూడా మనం ఏమి ఇది మనం స్టవ్ మీద పెట్టి వండడం కానీ అలా ఏమి లేదు, చాలా ఈజీ. 2 నిమిషాల్లో చిటికలో అయిపోతుందండి. ఇలా అద్దుకొని పక్కన పెట్టుకొని ఒక పావు గంట రెడీ అయిపోతుందండి. స్వీట్ షాప్లో దొరికే మనకి స్వీట్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిలో ఈ స్వీట్ ఉంటుంది. బాక్స్లో పెట్టుకున్న ఈ స్వీట్ని ఫ్రీజర్లో కానీ బయట కానీ ఒక 10 మినిట్స్ పెట్టుకోవడం చాలండి, అయిపోతుంది. ఎంతో రుచికరమైన ఈ స్వీట్ అస్సలు మీరు వదిలిపెట్టరు, తింటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాగే మీరు కూడా తయారు చేసుకొని తినొచ్చండి. Please do subscribe. Thanks for watching.